వచ్చిన తర్వాత ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది ఈ ప్రభుత్వం.
హ్మ్.
కానీ అందరూ కూడా సరే ఈ ప్రభుత్వం రావడం గురించి కోరుకున్నారు. అలాగే ఆ ప్రభుత్వం కూడా వచ్చింది.
హ్మ్.
వచ్చినాక అందరూ ఆడవాళ్ళు కూడా చాలా సంతోషకరంగానే ఉన్నారు.
హ్మ్.
గ్యాస్ ఇచ్చాడు. మన అందరికీ డబ్బులు పడుతున్నాయని కూడా చాలామంది కూడా సంతోషపడుతున్నారు. ఇంకా కూడా ఎన్నో పథకాలు కూడా అమలు చేయాలనేసి అని ఆయన కూడా చేస్తూనే ఉన్నాడు. ఇంకా చేస్తాడు.
వైసీపీ ప్రభుత్వం మహిళలకి పెద్దపీట వేయట్లేదని ఆరోపిస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
ఏం ఆయన చెప్పినటువంటి మరి మనకి సూపర్ 6 చెప్పాడు. సూపర్ 6లోటి మరి అన్నీ అమలు పరుస్తున్నాడు కదా! ఇంకేమున్నాయి మరి? ఆయన మనకు ఓట్లకు ముందు చెప్పినట్టు పింఛను పెంచుతానన్నాడు, పింఛను పెంచాడు. గ్యాస్ ఇస్తానన్నాడు, గ్యాస్ ఇచ్చాడు. మరి అమ్మఒడి అంటున్నాడు, అమ్మఒడి ఖచ్చితంగా రేపు నెల వచ్చుద్ది.
హ్మ్.
మరి ఇంకా ఏం కావాలండి?
హ్మ్. అంటే వైసీపీ నేతలు ఏమి ఇవ్వట్లేదు, మేము ధర్నా దిగుతాం అది ఇది అని మాట్లాడుతున్నారు.
ధర్నా దిగండి, మరి ఏం చేస్తారు? ధర్నా దిగినా మీరేం చేయలేరు. ఇంకా మా నిజంగా చెప్తున్నారు కదా, ఈసారి ధర్నా దిగితే మీరు అక్కడ ధర్నా ఉండడానికి కూడా ప్లేస్ ఉండదు. ప్లేస్ కూడా ఉండదు. ఇంకా ధర్నా దిగి కూర్చోవడానికి కూడా ప్లేస్ లేకుండా చేస్తాం మేము. అది
దేనికైనా అంటే ఇప్పుడు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఎలా ఉన్నాయమ్మా?
అన్ని హామీలు బాగానే ఉన్నాయనేసి మేము అందరం ఆడవాళ్ళందరూ కోరుకుంటున్నాం.
ఎలా ఉంది ఈ 6 నెలలు చంద్రబాబు?
ఆ 6 మంత్స్ అయితే బాగానే ఉందన్న. లైక్ బస్సెస్ కొంచెం ఎక్కువ పెంచితే సరిపోద్ది స్టూడెంట్స్ కోసం. And apart from that everything was very fine. And ఇంకా
స్టూడెంట్స్ కోసం పరిశ్రమలు స్టూడెంట్స్ కోసం గూగుల్, టీసీఎస్ వస్తుంది.
అదే గూగుల్ టీసీఎస్ ఆల్రెడీ ఆన్లో ఉంది. అండ్ I think వేరే ఏదో ఇది తీసుకొని లీజ్ తీసుకొని ఆల్రెడీ రన్లో అవుతుంది. ఇంకా I think next month నుంచి ఎప్పటి నుంచో రన్నింగ్లో అవుతుంది. ఇంకా ఇన్ఫోసిస్ ఆల్రెడీ ఉంది. ఇంకా గూగుల్ కూడా నిన్న మొన్న I think చూశాను, గూగుల్ కూడా వస్తుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ లాస్ట్ చాలా స్టార్టప్స్ కూడా స్టార్ట్ అయ్యాయి ఇంకా వైజాగ్లో.
ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
ఆ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది నెమ్మది నెమ్మది, అంటే ఒకేసారి కాకుండా ఒక లైక్ స్టెప్ బై స్టెప్ అయితే వెళ్తుంది బాగానే.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక పక్క జాబ్స్ ఉంది, ఇంకో పక్క కొత్త కొత్తగా వస్తూ ఉంది. సో స్టెప్ బై స్టెప్ అయితే వస్తుంది, అభివృద్ధి అయితే ఉంది.
అభివృద్ధి అయితే ఎలా ఉంది ఈ 6 నెలల పరిపాలన?
ఉన్నది సార్. బాగానే ఉన్నది సార్.
రోడ్ల పరిస్థితి కానీ, దీపం పథకం కానీ ఇవన్నీ ఎలా అనిపిస్తుంది?
అంతే. దీపం పథకం కూడా బాగానే ఉన్నది. రిక్రూట్మెంట్ తీశారు డిఎస్సి, చాలా బాగానే ఉన్నది.
రోడ్లే వేస్తున్నారా మీరు?
రోడ్లు కూడా బాగానే ఉన్నాయి. ఇదివరకంటే గొతుకులు గొతుకులుగా ఉండేది. ఇప్పుడు రోడ్లు కూడా బాబుగారు ఇప్పుడు జనవరి లోపు చేయాలని చెప్పి ఆదేశించారు కూడా. అవి కూడా బాగానే ఉంది.
ఇవన్నీ ఇప్పుడు పరిశ్రమలు తెస్తానంటున్నారు.
మరి జోన్ ఒకటి
విశాఖ రైల్వే జోన్ ఒకటి కొత్తగా ఓపెన్ చేశారు. ఇప్పుడు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే?
బాగానే ఉన్నది సార్. మొన్న గూగుల్ ఒకటి తీసుకొని వచ్చారు, అది కూడా బాగానే ఉంది.
టీసీఎస్ కూడా వచ్చింది,
తీసేసేసి మొత్తం కంపెనీలు కూడా బాబుగారు హయాంలో ఇలాంటివన్నీ వస్తాయి, బాగానే వస్తాయి.
బాగానే వస్తుంది. పాత గవర్నమెంట్ మీద చూసుకుంటే గవర్నమెంట్ చాలా బాగుంది.
పర్వాలేదు.
డిఎస్సి ఒకటి చెప్పారు, మళ్ళీ దానికి వచ్చి రీసెంట్గానే గూగుల్ ఇది ఒకటి అని చెప్పారు. ఇంకా చూసుకున్నట్లయితే రోడ్లు మరమ్మతులు కూడా చేస్తున్నారు. మళ్ళీ మన అటవీ శాఖలో చూసుకున్నట్లయితే చెట్లను నాటడం కోసం కానీ, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కానీ, pawan kalyan గారి నాయకత్వం కానీ, లోకేష్ గారి నాయకత్వం కానీ అందరిది బాగానే ఉంది.
ఈ 6 నెలలు మీరు సాటిస్ఫైగా ఉన్నారా?
అంటే కంప్లీట్ సాటిస్ఫై కాదు, ఇంకా వాళ్ళకి వచ్చి 6 months అవుతుంది కదా, ఇంకా టైం కావాలా తెలిసి. ఇప్పటివరకు అయితే బాగానే ఉంది.
అంటే కంపారిజన్ చేసుకుంటే పాత 5 ఏళ్ళు ఈ 6 నెలల్లో ఏమన్నా అభివృద్ధి కనపడింది?
అభివృద్ధి అంటే లాస్ట్ దాంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు జనాలు కొంచెం సాటిస్ఫాక్షన్తో కనిపిస్తున్నారు అనమాట. కిందసారి కొంచెం అసహనంతో ఉండేవాళ్ళు అలా ఉన్నది, ఇప్పుడు అంత లేదు. 6 months అవుతుంది కాబట్టి అంత తెలియదు నాకు తెలిసి. ఇంకా నాకు తెలిసి ఒక 1 2 years అయితే నాకు తెలిసి ఒక ఐడియా వస్తుంది ఫైనల్. ఇప్పటి వరకు ఇప్పుడు ప్రజెంట్ అయితే సాటిస్ఫై.
మొత్తంగా అయితే మీరు సాటిస్ఫై. మేడం, ఎట్లా ఉంది ఈ 6 నెలలు చంద్రబాబు?
బాగుందండి. ఒక్కొక్కటి చేస్తున్నారు కదా, నెమ్మదిగా చేస్తారు, మరి అన్నీ అవుతాయి. కంగారు
రోడ్లు ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, దీపం పథకం ఇస్తున్నారు, పిల్లలకి డిఎస్సి ప్రకటించారు. ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
ప్రకటి చేస్తారు మరి. మేము ఏదో ఊహించామో, దేనికైతే నిలబెట్టామో ప్రభుత్వాన్ని, అది చేస్తారని ఊహిస్తున్నాం. జాబ్స్ అయినా దేనికైనా అన్ని రప్పించడానికి ట్రై చేస్తాం కదా. అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు, కడుపు నిండా అన్నం పెడుతున్నారు జనాలకి, అది చాలు, బాగుంది.
ఇవన్నీ చూస్తుంటే బాగుంది.
ఎలా ఉందమ్మా పరిపాలన?
చాలా బాగుందండి బాబు గారు వచ్చిన పరిపాలన.
అంటే
జనాల్లో కూడా మంచి స్పందన వస్తుంది. వాళ్ళ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబు గారు కావాలి రావాలని ప్రతి ఒక్కళ్ళు ఓట్లేసుకొని గెలిపించుకున్నారండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవాళ రోజున లాస్లో ఉన్నాం, ఇబ్బందులు ఉన్నాం, ఏ పనులు జరగతలేదు, వెనకపడిపోయాం. చదువుకున్న విద్యార్థులకు బయటికి రావటానికైనా, ఉద్యోగాలు రావటానికైనా, కొత్త కొత్త ప్రాజెక్టులు రావటానికైనా చంద్రబాబు గారు కావాలని జనాలు గెలిపించుకున్నారు. ఇవాళ రోజున
అంటే ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదని మాట్లాడుతున్నారమ్మా.
ఇచ్చిన హామీలు అమలు చేయలేదని మాట్లాడటానికి అమలు చేస్తారండి. అమలు చేయకుండా ఎట్లా ఉన్నాడు? గెలిచి సంవత్సరం కూడా కావట్లేదు కదండి చంద్రబాబు గారు. గెలిచి సంవత్సరం అయితే ఇంకా చేయలేదమ్మా అనుకుంటానికి గెలిచి చాలా రోజులు కూడా కావట్లేదు కాబట్టి ప్రతి ఇచ్చిన హామీ దానికంటే ఎక్కువే చేస్తారు చంద్రబాబు గారు.
అంటే లోకేష్ గారు ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మంచి స్పందన వచ్చింది. పెట్టుబడులు వస్తే మంచి కంపెనీలు వస్తాయి, జాబులు వస్తాయి, చదువుకున్న విద్యార్థులు ఉంటారు, నిరుద్యోగులు కాకుండా మంచి మంచి అవకాశాలు వస్తాయి, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు వస్తాయి. దానివల్ల
మరి రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
ఆల్రెడీ రోడ్లు ఇప్పుడు ప్రతి చోట మరమ్మతులు చేస్తున్నారు సార్. ప్రతి చోట కూడా రోడ్లు వేస్తున్నారు. చాలా వాటికి గుంటలు పూడుకున్నాయి వాళ్ళ రోజున ఏపీ ఆంధ్ర రాష్ట్రంలో. అంతకుముందు ఎక్కడ చూసినా గుంటలు, యాక్సిడెంట్లు, రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క చోట కూడా రోడ్లు కొద్దిగా చూస్తానికి అందంగా ఉన్నాయి.
అంటే అమ్మ ఇప్పుడు రాష్ట్రంలో ఈరోజు కేంద్ర విద్యాలయాలు రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మంచి స్పందనే వస్తుందండి. అంతకు ముందర మనకి రెండే ఉండయి, ఇప్పుడు పిల్లలకి చదువుకోవడానికి ముందరకి పైకి రావడానికి చాలా వాటికి బాగానే ఉంది. ఇప్పుడు 8 వచ్చినాయి సార్ మామూలుగా.
అంటే ఇప్పుడు లోకేష్ గారు మొన్న టీచర్స్కి పిల్లలకి అంటే సమావేశం ఏర్పాటు చేయడం ఎలా ఉందమ్మా?
ఇవాళ రోజున ప్రతి తల్లిదండ్రులు కూడా మంచి ఆనందంగానే లోకేష్ గారు మాట్లాడిన దాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆనందం ఎక్కువ.
అంటే గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందమ్మా?
గతంలో ఎప్పుడు లేదు సార్. అంతకు ముందర విదేశీ విద్య లేదు జనాల్లో. అంతకు ముందర నాడు నీళ్ళు పెట్టారు కానీ అవి కూడా ఏం లేదు. జనాల్లో పిల్లలకి స్కూళ్ళకి వెళ్తాం లేకుండా ఏమి లేకుండా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పుడు ప్రతి విద్యార్థి కూడా సంతోషంగా ఉన్నారు, ప్రతి తల్లిదండ్రులు కూడా స్కూళ్ళల్లో కూడా.
బ్రదర్, గవర్నమెంట్ వచ్చి 6 నెలలు నిండుకుంది, ఎలా అనిపిస్తుంది?
ఇలా అంటే కొంచెం ఇంకో ఏ ప్రభుత్వమైనా నిలబడడానికి ఒక 6 నెలలు పడుతుంది. నా వరకు నేను సాటిస్ఫై. ఇంకా డిఎస్సి గట్రా వచ్చారు కదా, ఇంకా లాస్ట్ 5 ఇయర్స్ చూసుకుంటే ఈ 6 నెలలే బెటర్. నాకు మార్పు కనిపిస్తుంది, అభివృద్ధి బాగానే ఉంది.
మార్పు కనపడుతుందా? అభివృద్ధి
నా వరకు అయితే బాగానే, నాకు తెలిసినంత వరకు బాగానే ఉంది.
బాబాయ్, గవర్నమెంట్ వచ్చి 6 నెలలు నిండింది, ఎలా ఉంది నీకు?
బాగానే ఉందండి, చాలా బాగుంది గవర్నమెంట్.
ఏ రకంగా
ఏ రకంగా అన్ని రకాలుగానే బాగానే ఉంది. ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన బాగానే ఉంది. అన్నీ కూడా అన్నీ ఇస్తున్నాడు కదా. ఇప్పుడు ఆ దీపం పథకం ఇస్తున్నాడు, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాడు, ఈ పింఛనీళ్ళు ఇస్తున్నాడు. అవన్నీ పింఛన్ టయానికి కదా, 6 గంటకల్లా ఇంటికి వచ్చి తలుపు కొడుతున్నారు.
వచ్చిన టయానికి వస్తున్నాయా?
నేను చూశాను, మా ఇంటి పక్కన ఉన్నారు వాళ్ళు మటుకు చాలా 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 బాగా చేస్తున్నాడండి.
ఇప్పుడు పరిశ్రమలు చేస్తున్నారు, గూగుల్ తెస్తున్నారు ఇక్కడికి, టీసీఎస్ పిల్లలు ఉద్యోగాల కోసం రోడ్లు వేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఎలా?
మంచిదే, చాలా చాలా. అదే కదా చెప్తున్నాను. మీరు గోకులు అంటే ఇప్పుడు అన్ని కొత్త కొత్త పథకాలన్నీ వస్తున్నాయి. ఇప్పుడు ఇవి మహిళలకి 1500 500 అది కూడా అమల్లోకి వచ్చింది. ఇప్పుడు అందరూ అన్నీ ఇచ్చేస్తున్నాడు. బాగానే ఉందండి గవర్నమెంట్ మటుకి సూపర్, చాలా బాగా చేశారు.